రోల్.
PVR డబ్బింగ్ అకాడమీని స్థాపించబోతున్న పూసపాటి వినోద్ కుమార్ రాజు గారు మన మధ్య ఉన్నారండి. సో సార్ చెప్తారు ఆ అకాడమీ గురించి. ఈ యొక్క డబ్బింగ్ నేర్చుకోవడానికి మనకు వయసుతో కూడా నిమిత్తం లేదు, మంచి గాత్రం ఉంటే చాలు. సో మీకు మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. సార్ మాట్లాడతారు ఇప్పుడు డబ్బింగ్ దాని గురించి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు వినోద్ కుమార్. వరంగల్కి నేను కొత్తగా ఉండొచ్చు కానీ వరంగల్కి నేను పాతనే. ఎందుకంటే నేను కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు ఇక్కడే మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు. నేను ఇక్కడ కూడా చదువు నేర్చుకోవడానికి వచ్చాను. కాబట్టి వరంగల్తో మాకు ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి నేను గత పదిహేడు సంవత్సరాలుగా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎంఏ థియేటర్ ఆర్ట్స్ కంప్లీట్ చేశాను సార్. మాకు అద్భుతమైన గురువులు విద్యను నేర్పించడం ద్వారా ఆ విద్యను మా వరకే పరిమితం కాకుండా అందరికీ పంచాలనే ఉద్దేశంతో అందులో ఎన్నో రకాలైన మోసాలు, ఎన్నో రకాలైన సమయం వృధా చేసుకుంటూ అనవసరంగా కృష్ణానగర్ ఏరియాలో అంటే సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల సమయాన్ని వృధా చేసుకుంటుంటారు, కొంతమంది జీవితాలను కూడా నాశనం చేసుకుంటుంటారు. కనుక మేము గత రెండు సంవత్సరాల నుంచి కూడా అటు తెలంగాణ ప్రభుత్వం నుంచి, ఇటు ఉస్మానియా యూనివర్సిటీ దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా కళాశాల నుంచి అద్భుతమైన వర్క్షాప్ నిర్వహిస్తున్నాం. అందులో ఎంతోమంది ఆడవారు, మగవారు, అది కూడా వయస్సుతో నిమిత్తం లేకుండా మన అకాడమీలో మనం ఇచ్చే థియరీ ప్రాక్టికల్స్ ద్వారా వాయిస్ రంగంలో చాలా వరకు సక్సెస్ అవుతున్నారు. దానికి ప్రత్యక్ష నిదర్శనాలు కూడా ఉన్నాయి. కాబట్టి అలాగే వాళ్ళు ఈరోజు మినిమం ఒక పేమెంట్ని, అంటే వాళ్ళకి అది పాకెట్ మనీ కావచ్చు, కొంతమందికి జీవనాధారం కూడా అవుతుంది. కొంతమంది పిల్లలు తన అన్నయ్యలను కూడా చదివించుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా మీకు ఇన్ ఫ్యూచర్లో వర్క్షాప్ కంప్లీట్ తర్వాత పరిచయం చేస్తాం. కాబట్టి ఈ విధంగా వాయిస్ నమ్ముకొని, అంటే ఈ వాయిస్ నమ్ముకోవడం ద్వారా మీ జీవితాల్లో నాశనం కావు, సమయం వృధా కాదు. అది కూడా అంటే మనం డైలీ వర్క్ చేసుకోవచ్చు, వీక్లీ వర్క్ చేసుకోవచ్చు, నెల రోజులు వర్క్ చేసుకోవచ్చు, సంవత్సరం పాటు వర్క్ చేసుకోవచ్చు, మన ఇంట్లో వర్క్ చేయొచ్చు, వరంగల్లో చేయొచ్చు, అమెరికాలో కూడా వర్క్ చేసుకోవచ్చు మన వాయిస్ని ఉపయోగించుకొని. కాబట్టి మనకు మనతో పాటు అంజన్ కుమార్ గారు ఉన్నారు, వరంగల్లోనే ఉన్న ప్రముఖులు అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి సారథ్యంలో, వీళ్ళందరి కార్యాచరణతో ఈ యొక్క అద్భుతమైన వాయిస్ వర్క్షాప్ని మేము చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వాయిస్ ద్వారా ఈ ప్రపంచానికి ఎలా పరిచయం అవుతారు అనేది త్వరలో మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి అద్భుతంగా ఉంటుంది వర్క్షాప్. చాలా మంది ప్రముఖులందరూ కూడా హైదరాబాద్ నుంచి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి నమ్మకంగా మేము చెబుతున్నాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కాబట్టి సక్సెస్ అయ్యి చూడండి. ఓకేనా? Thank you అండి, thank you very much madam, thank you అండి.
మన మధ్య అంజన్ కుమార్ గారు, మిమిక్రీలో చాలా టాప్ మోస్ట్ అంజన్ కుమార్ గారు మన మధ్య ఉన్నారు. సార్ మీరు కూడా చెప్పండి మిమిక్రీ గురించి.
నమస్తే అండి, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అంజన్ కుమార్. అలాగే సినిమా టీవీ డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఈ మధ్య కొన్ని వర్క్స్ చేస్తున్నాను. మనకి మన వరంగల్కి PVR డబ్బింగ్ అకాడమీ రావడం చాలా ఆనందంగా ఉంది. వినోద్ కుమార్ గారు అలాగే టీం కూడా దాదాపుగా ఒక పద్దెనిమిది వర్క్షాపులు ఇతర ప్రాంతాల్లో, మన తెలంగాణ ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేసి వరంగల్లో పంతొమ్మిదవ వర్క్షాప్ ఇది ఏర్పాటు చేయడం చాలా హ్యాపీ. ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళి ఏదో అక్కడ డబ్బింగ్ చెప్పాలి అని అక్కడ బాధలు భయపడకుండా మన వరంగల్కే వచ్చినటువంటి వర్క్షాప్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవచ్చు. అది మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఎందుకంటే కార్టూన్ షోస్ చాలామంది సాయంత్రం ఇంటికి రాగానే పిల్లలు కార్టూన్ షోస్ చూస్తారు, మహిళలు అయితే సీరియల్స్ చూస్తారు. అలాగే ప్రతి ఒక్కరు ఫోన్ పట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూస్తున్నారు. ఇవన్నిటికీ వాయిసెస్ కావాలి మనకు. మామూలుగా ఆ వాయిసెస్ అన్ని ఎట్లా వస్తాయంటే ఇలాంటి వర్క్షాప్ల వల్లనే ఆ వాయిస్లు తయారవుతున్న దానికి మన మంచి వేదిక మన వరంగల్కి విచ్చేసిన PVR అకాడమీ. కాబట్టి తప్పనిసరిగా PVR డబ్బింగ్ అకాడమీని ఉపయోగించుకోండి. ఇది కూడా త్వరలోనే మనకి ఆ వర్క్షాప్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని అలాంటి అంటే వాయిస్ మాటే మంత్రము అంటారు. మనం ఏ విధంగా అయితే మన మాటని మాడ్యులేట్ చేస్తామో దానికి తప్పనిసరిగా మంచి గుర్తింపు ఉంటుంది, తర్వాత డబ్బులు కూడా సంపాదించవచ్చు. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మన PVR అకాడమీకి మన వరంగల్ స్వాగతం తెలియజేస్తుంది. మా అంజన్ కల్చరల్ అకాడమీ తప్పనిసరిగా సపోర్ట్ ఉందని తెలుస్తూ thank you.